Okay okay.
ఇక్కడ హార్స్ రైడింగ్ దగ్గర నిలబడిన ప్రతి ఒక్కరూ దయచేసి మీ వెనక ఇంకొక తెల్ల లైన్ చూడండి. అంటే మీ మీదికి వస్తుంది. ఇంకా వెనక్కి వెళ్ళండి. దయచేసి మీరు వెనక్కి వెళితే కానీ స్టార్ట్ చేయం. ఇంకా వెనక్కి వెళ్ళండి. మీ వెనక్కి ఇంకొక లైన్ చూడండి.
వచ్చుకుంటే వాడదాపల్లె బాగానే వచ్చాయి. దూడు బాగుంది చూడు.
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, ఇంకొంచెం వెనక్కి వెళ్ళు. మీ వెనక్కి ఇంకొక లైన్ ఉంది చూడండి. మీ వెనక్కి ఇంకొక లైన్ ఉంది.
సైజ్ తక్కువ కానీ దీని రూపాయలు అడిగిన ఎనిమిది లక్షలు అడిగింది.
మీకెవరికైనా గుర్రం తగిలిందంటే మాకు సంబంధం లేదు. గుర్రాలు మీదికి వచ్చాయంటే ప్రాణాలకే ప్రమాదం, అర్థం చేసుకోండి. మీ ప్రాణానికే ప్రమాదం. ఒక గుర్రం మీ మీద దూకిందంటే అది చాలా వస్తుంది. ఒక్కొక్క గుర్రం డెబ్బై ఐదు స్పీడ్ తో పరిగెత్తుతుంది. మీ ప్రాణానికే ప్రమాదం. వెనక్కి వెళ్ళండి. మీ వెనక్కి ఇంకొక లైన్ ఉంది. మీ వెనక్కి ఇంకొక లైన్ ఉంది, దాని దగ్గరికి వెళ్ళండి. ఇది కాదు, ఇంకొక లైన్ ఉంది. అన్నా, ఇక్కడ లైన్ చూడండి. దయచేసి ఇక్కడికి రండి. లైన్ ఇక్కడ ఉంది, ఆ లైన్ వెనక్కి వెళ్ళండి. మీరు ఇక్కడ ఎంతసేపు నిలబడ్డా ఈ గుర్రం కదలదు. మీరు ఇక్కడ ఎంతసేపు నిలబడినా గుర్రాలు రావు. మీరు వెనక్కి వెళ్ళండి. దయచేసి సహకరించండి. ఇంకొక లైన్ చూడండి. వెనకల ఇంకో లైన్ ఉంది. అన్నా, ఇంకా వెనక్కి వెళ్ళండి. మీ వెనక్కి ఇంకొక లైన్ ఉంది. ఈ లైన్ కాదు, వెనక్కి ఇంకొక లైన్ ఉంది. అదే చెప్తున్నా, అర్థం చేసుకోండి. వెళ్ళండి, ఇంకా వెనక్కి వెళ్ళండి. ఇంకా వెనక్కి, ఇంకా వెనక్కి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. వెళ్ళు, అదే లైన్ వెళ్ళు. గుర్రం తీసుకోండి.
హలో చిరంజీవి, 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 నువ్వు ఒక్క నిమిషం ఇటురా. ఆ నారాయణ స్వామికి ఇచ్చి.
సరే
ఆగులుంది. ఫస్ట్ కొడితే ఎడమ బెదర్ బెదర్ అంటున్నాడు.
ఈ జత యజమాని సుధాంశ్ రెడ్డి గారు మరియు లాయర్ పోతిరెడ్డి గారు ఇరువురు రైతులను శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రెండు సార్లు మూడులో కొట్టినాయి, ఒకటి నాలుగులో పడినాయి.
నా వెనుక ఉండొద్దండి. గుర్రంతో అంటే నిజం మీ ప్రాణానికే ప్రమాదం. దయచేసి గుర్రం
క్లాప్స్ కొట్టండి, రైతుకు శాలువాతో సన్మానిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలా? Right, okay, thank you.
drone camera దగ్గరికి, గుర్రాల దగ్గరికి పెట్టాల్సిందిగా కోరుతున్నాం. డ్రోన్ కెమెరా, డ్రోన్ కెమెరా గుర్రాల దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవ దక్ష కన్స్ట్రక్షన్ అధినేత అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ యువజన విభాగ అధ్యక్షుడు ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆశ్రయి కూడా పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క పూజా కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. రాయి తీసుకున్నా, రాయి రాయి తీసుకున్నా.
ఈ ఎద్దు మంచి రెడ్డి ఎద్దు, వెనకమైనా లెఫ్ట్ది ముందుగా బాగుంది దీనికి. ఎడమలది మంచి
అలా డ్రోన్ ఒకసారి ఇక్కడ గురస్వారి దగ్గర తీసుకురావాలా? డ్రోన్ కెమెరా, డ్రోన్ కెమెరా కూడా బయటికి తీసుకురావాలా?
శ్రీ లక్ష్మీ కంబగిరి నరసింహస్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, పెద్ద పప్పూరు మండలం, అనంతపురం జిల్లా. ఆహా, చూసే గుడ్డవు కానీ గుంటూరు మిరపకాయ, గుంటూరు మిరపకాయ బుడ్డగా ఉన్నవాడు కారం ఎక్కువ అంట.
కట్టినాడా అందరూ ఎద్దులు
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దాని
రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి పదమూడవ జత వారు రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
అలా దయచేసి ఇక్కడ గుర్రస్వారీలో ఉన్నటువంటి లైన్ లో ఉన్న వాళ్ళు మాత్రం లైన్ అవుతూనే ఉండాలా, లోపలికి ఎవరు రాకూడదు. అలా డ్రోన్ కెమెరా ఎవరు ఆపరేట్ చేస్తున్నారు మొత్తం
అబ్బో
గౌరవనీయులు హార్స్ రైడింగ్ వారికి కూడా సన్మానం జరుగుతా ఉంది మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
మరి కాసేపట్లో ఈ హార్స్ రైడింగ్ పోటీలు ప్రారంభమవుతున్నాయి.
రేణమడుగు బెస్త శ్రీరాములు గారు. ఆ కేక
ఈ పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన మన ఈ హార్స్ రైడర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
కొంచెం ఐలా పైలా బుడ్డ మిరపకాయలు కారం ఎక్కువ తేజాలు.
అందరూ కూడా జాగ్రత్తలు పాటించి బాగా రైడ్ చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే అన్నా దయచేసి చెప్తున్నా, ఆ బార్డర్ లైన్ అవతల యువతల ఉంటేనే ఇక్కడ గుర్రాలు స్టార్ట్ అవుతాయి. మీరు ఎంతసేపు ఉన్నా కూడా ఈ గుర్రాలు ఇక్కడే ఉంటాయి. అర్థం చేసుకొని అందరూ ఆ బార్డర్ లైన్ దగ్గర క్రాస్ చేయకుండా అందరూ ఉంటే మీ ముందు అందరి ముందు వెళ్తాయి గుర్రాలు. దయచేసి సహకరించాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
అలాగే ఈ పోటీల్లో పాల్గొనే హార్స్ రైడర్స్ అందరికీ కూడా మా ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ పోటీదారులందరికీ కూడా ఈరోజు పాల్గొనే హార్స్ రైడర్స్ అందరికీ కూడా చిన్న ఒక కాంపిటీషన్ పెట్టడం జరిగింది.
అలా తగిలితే మీరే ఇబ్బంది పడతారు చూడు, జాగ్రత్త.
ఈ పోటీల్లో పాల్గొన్న విన్నర్కి twenty thousand rupees prize money ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ప్రైజ్ గెలిచిన వాళ్ళకి టెన్ థౌసండ్ ఇవ్వడం జరుగుతుంది.
మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మూడవ రౌండ్లో.
థర్డ్ ప్రైజ్ వచ్చే వాళ్ళకి ఫైవ్ థౌసండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మన రాజేష్ స్పోర్ట్స్ అకాడమీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ గుర్రపు పోటీలు ఈ హార్స్ రైడింగ్ ఇన్స్టిట్యూట్ ఉందండి మన అనంతపూర్కి చెందిన వీళ్ళు Rajesh, Naveen M S sports academy నిర్వహించడం జరుగుతుంది.
రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
గతంలో చూసేవాళ్ళం మనం ఎక్కడైనా ఇలాంటి గుర్రపు పోటీలు, గుర్రపు స్వారీ నేర్చుకోవాలన్నా కూడా ఏ మెట్రో సిటీస్ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై లాంటి ఊర్లలోనే ఇలాంటివి నేర్చుకునే దానికి అవకాశం ఉండేది.
ఆ!
వారు కూడా మన స్థానికులే, అనంతపూర్ వాసులే వీళ్ళంతా. మన ఊర్లో కూడా ఇలాంటివి మన అనంతపూర్ పిల్లలకి వీటన్నిటిని కూడా నేర్పించాలి. వీటన్నిటి గురించి కూడా ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదని మన అకాడమీ వాళ్ళకు ధన్యవాదాలు.
రెండవ నాలుగవ రౌండ్
మన లాంటి అనంతపూర్ లాంటి ప్లేసుల్లో కూడా ఇలాంటి అకాడమీలు నిర్వహించి ఎంతో మంది పిల్లల్ని ధైర్యం, ఎందుకంటే హార్స్ రైడింగ్ అనేది ఒక ఛాలెంజింగ్ ఉంది. ఎవరంటే వాళ్ళు హార్స్ రైడ్ చేయలేము, దానికి కూడా చాలా గట్స్ ఉండాలా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళకి ఈ మంచి ఈ ఆర్జే అకాడమీలో ఉన్న కోచెస్ అందరూ కూడా బాగా ట్రైన్ చేసి ఈరోజు మన ముందు చిన్నారులు కూడా ఈ హార్స్ రైడ్ చేయబోతున్నాం.
రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా
వీటన్నిటికీ మీరు సహకరించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతూ ఆర్జెస్ స్పోర్ట్స్ అకాడమీ వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఆహా
వాళ్ళ టీంకి, కోచెస్కి, అందరికీ thank you.
గుంటూరు మిరపకాయలు కారం ఎక్కువ మంట.
పోటీలు ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
సైడ్ వెళ్ళిపోవాలా, సైడ్ కావాలా? గుడ్
మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నా మొత్తం సైడ్ వెళ్ళిపోవాలన్నా సహకరించాలా?
రెండవ స్థానానికి రెండవ
మీరు వెనక్కి వెళ్ళండి ఫస్ట్. మొత్తం సైడ్ వెళ్ళిపోవాలన్నా. హార్స్ బాబా లైన్ చూసుకో, లైన్ చూసుకో బాబా, లైన్ చూసుకో, లైన్ చూసుకోవాలా?
రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రేనమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వెనక్కి వెళ్ళాలన్నా మీరు.
గుంటూరు మిరపకాయ తేజాలు బుడ్డగా ఉన్నా కూడా కారం మంట బుట్టలు.
దయచేసి మీరు లైన్లో నిలబడుతున్న
కేక ఐలా పైలా హోరా హోరే.
వెళ్తేనే గుర్రాలు కదులుతాయి. మీరు సాయంత్రం వరకు ఇట్లే నిలబడుతున్న గుర్రాలు కదలవు.
కానీ అలా కానీ వాళ్ళు మీరు మదనన్నా ఏ కానీ వాళ్ళ కానీ వాళ్ళ అవుట్.
పోసేది నేర్పిస్తున్నారు కలిగిన
అక్కడ ఆ కటింగ్ లో ఉన్నారు, ఆ కటింగ్ లో ఉన్న కొంచెం జరగాల, స్పీడ్ గా వస్తున్నాయి, సహకరించాలి మీరు.
హార్స్ రైడింగ్ రైడర్స్ ఎక్కడున్నా గుర్రాల దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. హార్స్ రైడింగ్ రైడర్స్ ఎక్కడున్నా రైడింగ్
ఆహా
రైడర్స్ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
సైడ్ జరగాల, సైడ్ లోపల ఏముండకూడదు, సహకరించాలా, సైడ్ వెళ్ళిపోవాలా. అలా రౌండ్ ఒకసారి మొత్తం రౌండ్ గా కోర్టు చుట్టూ మొత్తం రౌండ్ ఫినిషింగ్ అంతా
బార్డర్ లైన్ గమనించుకోవాలి. లైన్ టచ్ అయితే కరెంటు శాఖే. లైన్ బార్డర్ లైన్ అంటే కరెంటు వైర్తో సమానం. లెవెన్ కేవీ.
బాబు ఇంకో లైన్ వెనకలు ఉంది, ఆ వెనకకి వెళ్ళాలి మీరంతా. జరగండి.
వెనక్కి వెళ్ళాలండి, సహకరించాలా, వెనక్కి వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా,
దీని వెనకలు ఇంకో లైన్ చూడండి. చిన్నగా చిన్నగా జరగండి, వెనక్కి జరగండి. పాప కూడా వెనకలు ఇంకో లైన్ చూడండి.
తగ్గేదే లేదంటున్నారు మీరంతా, వెనక్కి వెళ్ళాలా.
అమ్మా జరగండి, మీరంతా తిరగాల.
కేక.
రౌండ్ ఆల్ రౌండ్ కూడా సైడ్ ఉండాలండి. రౌండ్ షేప్ లో కూడా
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లైన్ బయట ఉండండి అన్న అందరూ.
రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
కూడా నిర్వహిస్తారు. యావత్ మంది రైతు సోదరులు కూడా గమనించాలా.
బసవా బాహుబలి, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
కొంచెం వెనక్కి జరగండి మీరు. సైడ్ వాళ్ళ
కేక పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ కెవ్వు కేక.
అన్నా మీరు కొంచెం సైడ్ జరగండి. ఆ రెండు వస్తాయి ఫస్ట్. బ్రదర్ కొంచెం సైడ్ ఉండండి అన్నా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వైట్ హార్స్ అన్నా సైడ్ వచ్చుకోండి మీరు.
మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బ్రదర్ సైడ్ సైడ్ బాబు సైడ్ తీసుకోండి. సైడ్
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా సైడ్ పోవాలా మీరు?
మంచి మంచి ఎద్దులు దెబ్బలు
రాదా?
ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
అన్నా సైడ్ వాళ్ళ మీరు సైడ్ సైడ్ అన్నా మీరు కొంచెం సైడ్ వాళ్ళ అన్నా అన్నా
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా జత కన్నా ఐదవ స్థానానికి
అన్నా ఈ కొంచెం ఉన్నా అన్నా బ్రదరు
ముప్పై సెకండ్లు ముందంజ. రేనమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం.
సైడు సైడు ఆహా అబ్బో సార్ జైవీరెడ్డి కూడా ఇక్కడ సైడు సైడు
సరిగ్గా చేయకుండా ఇంటి పొద్దు
సైడ్ వాళ్ళ అన్న దాన్ని తీసుకో సైడు బ్రదరు దాన్ని సైడ్ తీసుకో ఇంకో రౌండ్ వెళ్ళి వెళ్ళిద్దాం.
నిమిషం పదహైదు సెకండ్లు. ఐదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వస్తున్నాయి వస్తున్నాయి. జగన్నాథ జవీరెడ్డి వెనక పోయి ముందు వచ్చినాయి.
పదమూడో కాడ బయలుదేరి రావాలి. మీకు సమయం ఐదు పదహైదు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి.
అలా సైడ్ ఉన్నాడు నా సహకరించాలి మీరు.
ఆ!
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగులు లాగితే ఐదో స్థానంలో, అరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే కొనసాగుతారు. ఆ ప్రస్తుతానికి ఎనిమిదో స్థానంలో అయితే కొనసాగుతున్నారు. ఆ చివరికి వెళ్ళి
దయచేసి మీరు సహకరించేనే హార్స్ రైడింగ్ చాలా చక్కగా జరుగుతుంది. హార్స్ రైడింగ్ చాలా బాగుంటుంది. దయచేసి మీరు సహకరించాలి. లైన్ లోపలికి వచ్చారంటే మేము స్టార్ట్ చేయలేం. మీ ప్రాణానికే ప్రమాదం.
ఆ
దయచేసి అర్థం చేసుకోండి. గుర్రం ఒక ఒక్కసారి మీ మీదకి వచ్చిందంటే చాలా ఇంజూరీస్ జరుగుతాయి మీకు. దయచేసి లైన్ వెనక్కి వెళ్ళండి. ఇలా వస్తే మేము హార్స్ రైడింగ్ చేయలేము. మీ మీ మీకోసమే చెప్తున్నా చెప్తున్నా దయచేసి అర్థం చేసుకోండి.
సమయం రెండు నిమిషాలు లాగుతారు.
వెనక్కి వెళ్ళండి. ఇలానే
సమయము లేదు మిత్రమా, శరణమా నమా.
Only trot,
చూడు లేకొద్ది సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకేలా వచ్చింది కరెంటు మూడు రేసులకు ఒక్క నిమిషం ఉన్నది.
only trot, only trot, only trot, only trot.
ఆహా కేక
Short your reins Likhith, short your reins. Only trot. First first వచ్చేసి
కేక ఆహా.
నుంచి Naga Sujith, Naga Sujith Victor Victor horse Naga Sujith రెడీగా ఉండాలి.
ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి.
గ్యాలప్ స్టార్ట్ చేస్తాము. ఇది రైడర్ నా దగ్గరికి రావాలి. నాగ సుజిత్, నాగ రైజ్ your hand.
ఇరవై సెకండ్లు.
మిగతా గుర్రాలన్నీ బయటకు వెళ్ళండి.
ఐలా పైలా హోరా హోరే.
నాగ సుజిత్ విక్టర్, నాగ సుజిత్ విక్టర్,
ఆ పది సెకండ్లు.
మిగతా గుర్రాలన్నీ బయటకు వెళ్ళండి. మిగతా గుర్రాలన్నీ బయటకు తీసుకెళ్ళండి. నాగ సుజిత్ విక్టర్ హార్స్ తప్ప మిగతా గుర్రాలన్నీ బయటకు వెళ్ళండి.
సమయం పూర్తయినది.